అనుకుంటారు అనుకుంటారు
ఎందుకు వేస్తున్నా ఎందుకు వేస్తున్నా? ఇగో కొంగలు పట్టేవాడా?
ఇక చేస్తుందా బరిగొడ్డు కాడకు రావు, బరిగొడ్డు కాడకు రావద్దంటే వస్తావింద్రా. ఇక చేస్తుందా బరిగొడ్డు కాడకు రావు, బరిగొడ్డు కాడకు రావద్దంటే వస్తావింద్రా.
వచ్చింది
గోబెట్టి కొడితే అంబిడి కూడా గోపు గుయ్యానల్లా అంబిడి కొడుకు ఏంద్ర అగతాలు ఉందా?
వచ్చింది
గోబెట్టి కొడితే అంబిడి కూడా గోపు గుయ్యానల్లా అంబిడి కొడుకు ఏంద్ర అగతాలు ఉందా? ఈ గొడుగులు తెచ్చి నువ్వు నాయంపటే నా దగ్గరికి నా కాడకు వస్తావు విసిరి నువ్వు. ఈ గొడుగులు తెచ్చి నువ్వు నాయంపటే నా దగ్గరికి నా కాడకు వస్తావు విసిరి నువ్వు. దేవుడు కాసేనా గొప్ప సవలే అసలు లంకా స్వామిరా. దేవుడు కాసేనా గొప్ప సవలే అసలు లంకా స్వామిరా.
బాబాయ్
ఏ ఏంద్రా మరి బాబాయ్ అనుకుంటూ వచ్చేది గొడుగు ఏంది?
ఆగు ఆగు. పంచాయతీలో ఎండాకాలం అని చెప్పి ముసలోళ్ళని బయటకు అవద్దని చెప్పేసి అనౌన్స్మెంట్ చేశారు బరిగొడ్లు తోలుకెళ్ళే వాళ్ళందరినీ.
అయితే ఏందంట
ఇప్పుడు నీకు ఎండ వడదెబ్బ కొట్టి పడిపోతే ఎవరి పరిస్థితి, రెస్పాన్సిబిలిటీ?
ఇప్పుడు నేను నీకు నా గొడుగు పంపమని వాళ్ళు చెప్పారా?
నేను చెప్పేదేనా?
ఏ ఏంది నువ్వు చెప్పేది నాకు? ఏంది నువ్వు చెప్పేది?
గొడుగులో కాదు, గొడుగు లేకుండా ఎందుకు వచ్చి బయటికి నువ్వు?
నా ఇష్టం రా, నా ఇష్టం.
అందుకు నన్ను పంపించారు. నీకు ఎండ దెబ్బ తగలకూడదని.
నిన్ను పంపించారా? ఏ కొత్త మొహం రా.
మాట నువ్వు చెప్పేది నువ్వు ఎంతసేపు బరిగొడ్లు కాస్తావు అంతసేపు గొడుగు వేస్తాను.
ఏం చెప్పమంటా? నాకు అవసరం లేదు నీ గొడుగు. నీ గొడుగు వద్దు అసలు, నువ్వు కూడా వద్దు నాకు.
నేను నేను చెప్పేదేను, నేను చెప్పేది ఎండకి వడదెబ్బ తగిలితే ఏంది పరిస్థితి?
ఏ నువ్వు చెప్పొద్దు అసలు, రావద్దు నా దగ్గర. పోతే పోతావేమో, నీకేందంట? నేను పోతే ఏదో ఒక వేసి వేసుకొస్తావు ఇంత దొంగలు ఏం వేసారు నీ వేసారు?
గొడుగు తెచ్చుకునేది తెలియదు నీకా? ఏసింగ్ కాదు గీసింగ్ కాదు. ఆగు
ఈ గొడుగులు తెచ్చి నువ్వు నాయంపటే నా దగ్గరికి నా కాడకు వస్తావు విసిరి నువ్వు. ఈ గొడుగులు తెచ్చి నువ్వు నాయంపటే నా దగ్గరికి నా కాడకు వస్తావు విసిరి నువ్వు. ఎల్ల మంచి చేస్తా నా దగ్గరికి ఎందుకు వస్తావా?
ఆగు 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 ఆగు.
అయ్యింది ఆగు, మళ్ళీ గొడుగు తెస్తావు, గొడుగు తెస్తావు ఏంద్ర నాకు?
ఎండ
నేను పేషెంట్ అనుకున్నావా? ఏదో లంచ్ అవుతుంది, నేను పేషెంట్ అంటారా?
వడదెబ్బ కొట్టి పడిపోతే కాదు,
ఏ వడగాలు కట్టినప్పుడు నీ తాడిని అన్నారు సార్, అది ఇంట్లో కూకుని రానేమో, నీకెందుకురా అసలు, నీకెందుకురా?
అసలు ఎండాకాలం గొడుగు తెచ్చుకోకుండా ఎందుకు వస్తున్నా?
ఏ నా ఇష్టం రా, నువ్వు తెచ్చి తెచ్చుకునేది ఏందిరా? నేను యాదవా, నేను తెచ్చుకునే, నువ్వు చెప్తే నేను తెచ్చుకోవాలా?
దుబాయ్ మొహం కూడా
రేయ్ అరే మిఠాయి మా కూడా ఏంది నువ్వు చెప్పేది నాకు? ఏంది నువ్వు నా చెప్పేది?
మంచి మర్యాద
కూడా ఏంది నా చెప్పేది? వీడు ఏదో ఏదో వేసి వేసుకొని ఎవరు చంపుతారు, ఈ పిల్లలు నమ్ముకునేవాడు లాగా ఉండేవారు, సంచి ఒకటి గుట్టించుకొని బాగుంటుందా?
నన్ను పంచాయతీలో పంపించారా? నేను నేను చెప్పేది అంటావా?
ఏ బా నువ్వు చెప్పేది రే పారా యాదవ, ఏ ఎల్లురా నా దగ్గర రావద్దన్నా మర్యాద చేస్తున్నా.
మటడుసు పట్టేవాడా, బురదలో గెలికి పట్టేవాడు లాగా ఇట్రా నువ్వు ఆగు మాట చెప్తాను
ఏ గొడిగే గొడిగెత్తావేంద్రా? నేను పేషెంట్ అనుకున్నావా? లేదా నా జబ్బు వచ్చింది అనుకున్నావా? లేదా నీకు లేక కడుపు పెట్టుకుని తిడుతున్నా అనుకున్నావా?
కాదు. ఇప్పుడు కాదు చెప్పేది నేను, ఎండకు వడదెబ్బ తగిలిద్ది, పరిస్థితి ఏంది?
లేదు నువ్వు చెప్పేదా? తగలే తగిలితే నేను చచ్చిపోతా, నేను వేరే తీసుకెళ్ళనుగా.
అసలు ఏమనుకున్నా పంచాయతీ అంటే ఏ ఒక్కరు ముసలకు వడదెబ్బ తగలకూడదు ఎండాకాలం, అర్థమైందా?
ఏ పంచాయతీతో నాకేం పని? ఆడి దాతే నువ్వు వెళ్ళి నీవే.
రా పట్టుకో గొడుగు వచ్చా.
ఏ తీరా కూడా గొడిది. నేనేమన్నా ఇది అనుకున్నావే? అదో నా ఏ ఒరే ఏంద్రా ఏంది అసలు?
ఇగో నేను మాట చెప్పేది నేను చెప్పేది ఆగు ఆగు. ఏమో ఏంది ఎండ పోయిందాక వేస్తా గొడుగేయమన్నారు.
ఏ ఏమన్నది గొడుగుది గొడుగురా నువ్వేంద్ర నాకు గొడుగు నా ఎంపటి పడి వస్తావేంద్రా?
మరి గొడుగు తెచ్చుకుని ఎందుకు వచ్చావు నువ్వు?
నేను పిల్ల కొత్తవాడు అనుకున్నా, పెద్దోడు అనుకున్నారు, నువ్వు నా ఎంపటి పడి నన్ను నేర్పిస్తాను కొత్తనావు నువ్వు. ఏరా ఏం చేస్తున్నాడు నీకు?
చెనక్కాయలు చెనక్కాయలు అమ్మేవాడా గొడుగు లేకుండా ఎట్లా వచ్చాను
గోబెట్టి కొడితే అంబిడి కూడా గోపు గుయ్యానల్లా అంబిడి కొడుకు ఏంద్ర ఎగతాలు ఉందా?
వచ్చాను
గోబెట్టి కొడితే అంబిడి కూడా గోపు గుయ్యానల్లా అంబిడి కొడుకు ఏంద్ర ఎగతాలు ఉందా? వద్దాక నీకు చేస్తుంటే ఏంద్రా ఏంద్ర నా ఎప్పుడు పెడతావా?
నువ్వు ఆగు మాట ఆగు ఆగు నుంచో ఓసారి నువ్వు
పోరా ఏంది నీ ఏ నీకు నాకు మాట గొడుగు పెట్ట ఏ కాకరా ఏంద్రా ఏంద్ర గొడుగు ఎత్తావేంది?
ఇప్పుడు ఎంత తెలుసప్పా పనిష్మెంటా?
ఎంత ఎంత ఏటికి ఏమిటికే ఏమిటికే జైలు మరి దేనికి దేనికి?
మూడు వందల రూపాయలు జరిమానా. ఒక్కరోజు గొడుగు కానీ కాని రాకపోతే చేలో. ఎండాకాలం చెప్పేదేనా?
ఎండాకాలం అయితే నిన్ను రమ్మన్నానా? అరే పిల్లలు పట్టుకుని కా కాకులు కాకులు తినే రకమా?
యో గొడుగు లేకుండా వస్తే మూడు వందల రూపాయలు రోజుకి, అర్థమైందా?
నాకు అవసరం లేదు నీ ఏ నీ గొడుగు వద్దు నువ్వు వద్దు వెళ్ళు.
ఆగు ఆగు, ముప్పై రోజులకి ఎంత? తొమ్మిది వేల రూపాయలు జరిమానా కట్టు.
నేనా నేనా నీకు తొమ్మిది వేల రూపాయలు జైలు కట్టాలా?
నువ్వు కట్టు. గొడుగు లేకుండా ఎట్టా ఎండలే?
ఏ లంచ కొడుకుని పెడతావు పిలువు, ఎందుకు కట్టాలి నేను జైలు లేదు లంచ పెడతావు పిలువురా, నీకు ఎందుకు కట్టాలా?
ఎండాకాలం ఎండాకాలం ఆగో, వడదెబ్బ తగిలితే
ఎందుకు కట్టాలి నేను? ఏ ఎందుకు కట్టాలరా? వరదెబ్బ తెలిసి నేను చచ్చిపోతారా, నీకేం పనిరా? వరదెబ్బ తెలిసి నేను చచ్చిపోతారా, నీకేం పనిరా?
ఏంది
నీకేం పని? వరదగల దెబ్బ తెలిసి నేను చచ్చిపోతా.
అసలు ఏ ఊరికి ఏం కాకూడదని మా పంచాయతీ వాళ్ళు పంపించారు.
నా ప్రాణానికి నువ్వేమన్నా అధికారం ఉంటా?
పంచాయతీ పంపించారని చెప్పానా?
ఏ తీవే గొడుగు గొడుగుగానే గొడుగేసావు పోరా యాదవా.
ఆగు, నేను చెప్పేది నేను చెప్పేది ఈ రోజు వరకు వేసి నూట యాభై రూపాయలు తీసుకోమన్నారు పంచాయతీలో.
ఏ ఏ నూట యాభై కాదు ఐదు పైసలు కూడా నీ దిక్కుండా చెప్పు.
నేను చెప్పేది రెండు మూడు గంటలు గొడుగు పంపించారు అందరికీ.
ఏ తీరా, నాకు అవసరం లేదు నీ గొడుగు వద్దు నువ్వు వద్దు, నువ్వు ఎంపటి వద్దు నీ గొడుగు వద్దు.
అయితే చెప్పి చెప్పేది ఈ నెల డబ్బులు కట్టు, తొమ్మిది వేలు కట్టు.
ఏంద్ర నువ్వు చెప్పేది? కట్ను కట్ను ఏ కట్ను ఏ నీకే చేస్తుంది వెళ్ళు.
ఆగు, నువ్వు నెల నుంచి ఆగు, నువ్వు నె నువ్వు నెల నుంచి ఆగు.
పడుతుంది యాదవా. రాను.
మాట చెప్తావు మాట.
ఏంద్రా ఏంది ఏంది?
ఆగు ఆగు, నేను గొడుగు ఎందుకు వేయించుకోవు?
నాకు వద్దు గొడుగు.
ఇప్పుడు ఈ రోజు గొడుగు లేదుగా, మూడు వందలు అద్దె కట్టు, అద్దె కట్టు మూడు వందలు.
లేదు. నీకా నీకా మూడు వందలు నీకు మూడు వందలు అద్దె కట్టాలా?
లేదా లేదా నీకు ముందు చదువుతున్నా
ఏంది ఉంది? ఏ ఏంద్ర ఉంది?
ఇప్పుడు వెళ్ళ పంచాయతీ.
ఏముంది? ఏ నీ ఏమో ఏముంది ఏముందిరా? నీ ఆరు వందలు ఇస్తే మూడు వందలు కడతారా?
అసలు గొడుగు లేకుండా ఎందుకు వచ్చావు నువ్వు?
నా గొడుగు అవసరం లేదురా.
ఆగు, ఎండాకాలం రాత్రి ఏం చెప్పారు?
ఏం చేయ నేను చెప్పారా?
ఏం చెప్పారు చెప్పు, ఏం చెప్పారు?
ఏం చెప్పారు? ఆడోడు చెప్తే నేను ఏంద్రా?
చెప్పేది పంచాయతీ పసిరుంటూ మునుసు దేవుడు నీకు
ఆడోడు నువ్వు నా చేతానికి ఆడోడు కాసేనా గొప్ప స్వామి అసలు లంకా స్వామిరా. ఆడోడు కాసేనా గొప్ప స్వామి అసలు లంకా స్వామిరా. ఆడ గొప్ప స్వామి నువ్వే లంకా స్వామి.
నీకు ఇప్పుడు నువ్వు డబ్బులు కట్టు, నెల రోజులు డబ్బులు కట్టాలా?
ఆడు చేస్తే నువ్వు చేసేటానికి కట్టను నీ దిక్కు నాకు రావద్దు.
బయటికి వెళ్ళు, బయట తోలుపో, బయట నువ్వు బయట తోలుకెళ్ళి ముందు చదువుతున్నా.
ఏయ్ చంద్రకులు పెళ పెళ నిద్ర లంపి కొడుకు నీకు మర్యాద చేస్తున్నా వెళ్ళిపో.
గొడుగు తీసుకొని ఈ రోజు మూడు వందల రూపాయలు అద్దె కడతావా లేకపోతే తొమ్మిది వేల రూపాయలు కడతావా?
కట్టను ఐదు పైసలు కూడా కట్టను.
తొమ్మిది వేలు కడతావా మూడు వందలు కడతావా చెప్పు.
ఏ కట్టను మూడు వందలు కట్టను, తొమ్మిది వందలు కట్టను, వెయ్యి రూపాయలు కట్టను, వంద రూపాయలు కట్టను. ఏం చేస్తావు చేసుకో.
వడ దెబ్బ తగిలిది పడిపోయావు అనుకో, వన్ జీరో ఎయిట్ ఎవరి నుంచి వస్తుంది?
సామని నేను చెప్తానేమో. ఏ ఊరికి కావాలి నీ వాని?
ఎవరు పంచాయతీలో పంపించాలా వద్దా?
ఏ చేతుల మీద వేసుకెళ్ళి ఉండరా మా ఊళ్ళో, నన్ను చేతుల మీద వేసుకెళ్తారా పడిపోతే. నువ్వు చేస్తే నేను ఏందిరా ఎదవా?
నువ్వు బయట
నుంచోనేరా ఏ బరిగొడ్డు కాడకు రావద్దు. రే నీకే చేస్తుంది మర్యాద ఉండదు, తన్నులు తింటావు.
ఇప్పుడు కాదు, ఎండాకాలం అని నీకు తెలుసా తెలీదా?
మేంద్రా
ఈ రకంగా ఎండ కొడుతుందిగా.
ఎండ ఏ మాకు ఎందుకురా నాకు కొట్టని.
ఆహా, ఎండ కొడుతున్నప్పుడు గొడుగు తీసుకొని రావాలని తెలుసా లేదా?
ఏ నీ గొడుగు ఏ పోరా నువ్వు చేస్తే నేను ఎవడన్నా చెప్పేది?
పంచాయతీలు ఏం చెప్పారు? పంచాయతీలు ఏం చెప్పారు? గొడుగు లేకుండా బయటికి ఎత్తుకొచ్చా?
అసలు ఎవడురా పంచాయతీడు ఎవడు?
గొడుగు లేకుండా వచ్చావు కాబట్టి మూడు వందల రూపాయలు.
ఏ ఆ పంచాయతోడు ఈ పంచాయతోడు అసలు నీదే ఊరురా? అసలు నువ్వు ఊరు నా జీవితానికి, నువ్వు చేస్తాను నాకేం పని?
నీ చదువుతున్నా, నీ ఆరోగ్యం కోసం, నీ ఆరోగ్యం కోసం వచ్చా నేను.
అరే ఎదవలంజా కొడక, నా ఆరోగ్యం నా ఆరోగ్యం నువ్వేం చూస్తావురా?
పంచాయతీలో పంపించారు.
నేను చూసుకుంటా నా ఆరోగ్యం.
నువ్వు సరే ఇక నువ్వు బయట పో, బయట పో.
ఏయ్ బయటికి కాదు, ఏయ్ ఏయ్ మర్యాద కూడా నీకే చేస్తున్నాయి.
గొడుగు తెచ్చుకొని గొడుగు తోలుకో. ఇగో నేను చెప్పేది నేను రాబాయ్.
ఏయ్ లంచా కొడక బతకాలని లేదంటారా రేయ్?
ఆగు ఆగు
ఏయ్ లంచా కొడక బతకాలని లేదంటారా రేయ్?
ఆగు ఆగు.
ఏయ్ నీకే చేస్తుంది, వెళ్ళిపో, వెళ్ళు, తెచ్చుకోను.
ఇగో ఓ ఇంటికి ఇంటికి వెళ్ళి గొడుగు తెచ్చుకో.
ఏ తెచ్చుకొని ఏం చేస్తావురా?
నువ్వు గొడుగు తెచ్చుకొని చేలోకి రావాలి, లేకపోతే నువ్వు పద ముంద పంచాయతీ కడప తొమ్మిది వేల రూపాయలు కడుతుపా.
ఏ గొడ్డు కాడక గొడ్డు కాడక రావద్దు నువ్వు. ఏడకి ఎవడు పంచాయతీ ఆంటీ రామన్ రా, ఆంటీ రామన్ రా, ఆంటీ రామన్
ఈ నెల మొత్తం గొడుగు లేకుండా వచ్చావంటావు. ఈ నెల మొత్తం గొడుగు లేకుండా వచ్చావంట.
ఏ
ఆగు, ఈ నెల మొత్తం గొడుగు లేకుండా వచ్చావు నువ్వు.
వచ్చా నెల ఈ సంవత్సరం అంతా గొడుగు లేకుండా ఉంటా.
నువ్వు చెప్పేది నేను కొత్త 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 జీవో వదిలేరు, అర్థమైందా?
ఏంది నువ్వు చెప్తే నేనే? ఏ కొత్త జీవో లేదు, కొత్త నెంబర్ లేదు, నువ్వు పోరా. ఏందిరా నువ్వు నా చెప్పేది?
పిల్లులు అమ్మేవాడా, నీకు చెప్పేది అర్థమవుతుందా లేదా?
కొత్త ఏ నీకే చేస్తుంది. ఏందిరా ఎదవా, ఏందిరా నువ్వు నా చెప్పేది?
నువ్వు పంచాయతీ కడప పా, పంచాయతీ పంచాయతీ కడప.
ఏ పాను రాను,
ఇగో పంచాయతీ కాడికి వచ్చి ఇగో చెప్పేది నేను.
పంచాయతీ రాను, మర్యాదకి వెళ్ళు, వెళ్ళిపో.
బరిగోడు బయట తోలుపా.
ఏడుకో, ఎంత దూరాలా, ఎంత దూరం ఆడొస్తే నువ్వేం చేస్తావు?
ఇప్పుడు నీకు వస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు నువ్వు అయిపోయావు.
ఏ ఏ ఏ ఆడికి ఆడికి ఏ గుడ్డు కాడికి వెళ్తావు రే?
ఆగు చెబుతా.
గుడ్డు కాడికి ఆడికి గుడ్డు కాడికి వెళ్తావు ఏంద్ర నువ్వు?
ఈసారి తగిలిందా?
ఏం చేస్తా?
ఈసారి తగిలిందంటే పంచాయతీలో తీసుకెళ్ళా.
ఈసారి వెళ్ళు గుడ్డు కాడ వెళ్ళు, గుడ్డు గుడ్డు కాడికి వెళ్ళు, ఇంటికి వెళ్ళరా. చూస్తాను లాంపిడి కొడుకు నీ ఎవరు.
కాదు కాదు, నీ మంచి కోసం వస్తే నువ్వు కొడతావు మమ్మల్ని.
వెళ్ళు. నా మనిషి ఏందిరా నువ్వుడురా, ఏ నువ్వుడురా.
అసలు అట్ట కాదు. ఇగో ఇప్పుడు నువ్వు వచ్చి పంచాయతీ కాడికి వస్తావా, బరుగోడు దొరికెళ్తావా బయటికి?
రాను రాను.
రావా? సరే నీ ఇప్పుడు రా.
ఏ వెళ్తే బాగోదు. ఈ గేట్ దాటి కానీ గొడ్డు కాడికి వెళ్ళామంటే చంపేస్తాను నిన్ను ఇయ్యాల.
ఇప్పుడు నువ్వు పంచాయతీ కాడ రావా?
రాను రాను, నా ఇష్టం నువ్వు చేస్తే.
అసలు నీకు వచ్చింది ఏందంటే, నీకు వచ్చిన బాధ ఏంది? బరిగోడు
బరిగొడ్డు కాడికి వెళ్తా, నీకా చేస్తుందా? బరిగొడ్డు కాడికి రా, బరిగొడ్డు కాడికి రావద్దంటే వస్తావిందిరా. నీకా చేస్తుందా? బరిగొడ్డు కాడికి రా, బరిగొడ్డు కాడికి రావద్దంటే వస్తావిందిరా. నీకే చేస్తుందా? వెళ్ళు వెళ్ళు, బరిగొడ్డు కాడికి రావద్దంటే వస్తావిందిరా.
సరే ఆగు, ఇప్పుడు ఆగు. ఇప్పుడు నేను చెప్పేది నేను కొట్టావు నువ్వా?
ఏది నువ్వు చెప్పేదా? కొరుక్కొని అంతే రక్తం తాగుతాను ఇది. మర్యాద వెళ్ళు, వెళ్ళు.
ఇప్పుడు నీ మంచి కోసం వస్తే నువ్వు నన్ను కొడతా.
మెంటలకి కాక ఏం నిన్ను కొట్టేది? నువ్వే లెక్క, నువ్వే లెక్క అంటరా, నన్ను కొడతావా?
బరిగొడ్లు నువ్వు బరిగొడ్లు ఎంతసేపు మేత అంతసేపు నేను ఉంటా ఈరోజు.
ఏం చేస్తున్నావు? ఎందుకుంటా ఎందుకుంటా?
నువ్వు మర్యాదకు వచ్చి పంచాయతీలోకి వచ్చి సంతకం పెట్టరా.
ఏ నువ్వు ఎందుకుంటావు? పెట్టను సరే చెప్పమంటావా? వెళ్ళు ఎవరికి వేద్దాం లంచా కొడక ఏదో ఏదో నా కొడుకు వెళ్ళు.
అసలు అటు కాదు,
వెళ్ళమంటే డేంద్ర నాయపడి పడతావు.
నీకు వంద చదువుతాను ఇప్పుడు. ఆ మర్యాదకు నువ్వు డబ్బులు ఇస్తావా లేకపోతే వస్తావా లేకపోతే బరిగొడ్లు తోలేస్తావా బయటికి?
ఏ నీకే చేస్తుంది.
ఇవన్నీ వద్దు నన్ను బయట.
చెప్పను చెప్పను, ఇటు వెళ్ళు.
నువ్వు బరిగొడ్డు బరిగొడ్డు బయట తోలు, బయటికి తోలు, అయిపోయావు.
ఏ బరిగొడ్డు కాడ రావద్దు.
నువ్వు బరిగొడ్డు తోలు బయటికి బా.
ఏయ్ బరి కాడ కడిపోతే నా కొడుకు రేయ్ బరిగొడ్డు రే, రే బరిగొడ్డు కాడ రావద్దు.
నువ్వు బరిగొడ్డు లేదు నువ్వు ఇట్లా గోడ. నువ్వు బరిగొడ్డు తోలు, బయట తోలు, బయట తోలు, బరిగొడ్డు తోలు.
రేయ్ రేయ్ బరిగొడ్డు కాడికి వెళ్ళు, సత్తావు.
ఏంది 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 బరుగు బయట తోలు మొత్తం అన్ని.
వెళ్ళు బరిగొడ్డు. రేయ్ బరిగొడ్డు కాడ నీకు ఆడతాను
ఆగు.
ఆగు, ఎందుకు వేస్తాను ఎందుకు వేస్తున్నా ఆగు.
నా బరిగొడ్డు కాడికి రావద్దంటే వస్తావిందిరా?
ఇగో కొంగలు పట్టేవాడా? ఆగు ఆగు, ఏడకి పంచాయతీకి వస్తావా?
రా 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 వస్తారా వస్తారా?
సంతకం పెడతావా? సరే బరిగొడ్డు దోలుకు బాగు, బరిగొడ్డు దోలుకు బా.
సంతకం కాదు, సంతకం కాదు, మా కోడి బొచ్చు పెడతా తీసుకెళ్దు. మా కోడి బొచ్చు పెడతా సంతకంగా పెట్టాలంటే
ఏయ్ నువ్వు బరిగొడ్లు దోలవా? ఇప్పుడు నీ ఎవరు ఇప్పుడు సాయంత్రం నువ్వు కానీ డబ్బులు కానీ కట్టపోతే తొమ్మిది వేలు కట్టపోతే
నీ శాఖ చేసుకో, శాఖ చేసుకో, నీ దిక్కు దగ్గర చెప్పుకో. వెళ్ళు. బరిగొడ్డు కాడికొస్తా.
నువ్వు వెళ్ళు. సరే సాయంత్రం నువ్వు రాకుండా వెళ్ళి పంచాయతీలోకి రాకుండా
ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా? నాటకాలు ఆడుకుంటా రంగశాలలో తిడుతున్నావు లాంబిడి కొడుకు. మళ్ళీ ఇక్కడికి వచ్చి అనుకుంటూ తిడతా ఉంది అనుకుంటూ తిడతా ఉంది.
నువ్వు సరే రేపు పొద్దున్న కాని రైట్. నువ్వు బరిగొడ్లు మేపు కానరా,
నువ్వు ఈసారి ఉన్నాడు కదా చెప్పుకు
నువ్వు అయిపోయావు. బరిగొడ్లు తీసుకొని రా నువ్వు.
నువ్వు రా ఈసారి బరిగొడ్లకి రా, బరిగొడ్డుకి వెళ్ళరా రా రా.
ఏంది బరిగొడ్డుకి వెళ్ళా? సరే సాయంత్రం తొక్కిచ్చేస్తా, కుందేళ్ళ పడైపోతా బరిగొడ్లని.
ఇందరూ చంపేస్తా నేను. ఎవరు రాసుకెళ్ళి.